వీళ్ళు ఎంత కరడు కట్టిన వాళ్ళు అంటే ఇక్కడ మీరు చూడండి ప్రజలారా, రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎంతటి దుర్మార్గుడో చూడరిగో. బీసీలకు రిజర్వేషన్లు అడిగితే జైల్లో పెట్టాలని చెప్పిండిగో. చూసిరా, రాష్ట్రాలకు రిజర్వేషన్ అంటే ఏందన్నట్టు, రాష్ట్రాల రిజర్వేషన్ అంశం బీసీలది అన్నట్టు. ఈ బీసీలకు రిజర్వేషన్ ఇయ్యడం అడిగితే జైల్లో పెట్టాలని చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. బీసీలు రిజర్వేషన్ అడిగితే జైల్లో పెట్టాలని చెప్తా ఉన్నాడు అన్న. మరి ఈ రాష్ట్రమే కదా ఈ రిజర్వేషన్ అంశం మీద తెర మీద తెచ్చి జీవో విడుదల చేసింది నువ్వే కదా, మరి దీనికేంది సమాధానం? కేవలం మభ్య పెడతా ఉన్నా ఇది ముంగడ పడదని చెప్పి ఆయనకు కూడా తెలుసు, బీజేపీకి తెలుసు, బీఆర్ఎస్కు తెలుసు. కాబట్టి అందరు మద్దతు దానికి. వీళ్ళందరేమో ఈ పనులుంటే నేను అసెంబ్లీలో మాట్లాడింది అది, అసెంబ్లీలో మాట్లాడి క్లియర్గా చెప్పింది అది. ఏమని అక్కడ ఉంది చూడండి. అసెంబ్లీలో వీళ్ళందరేమో మద్దతు మద్దతు అని మాట్లాడుతూ ఉంటే ఈ మోసాన్ని ఎండగడుతూ నేను మాట్లాడింది అగో
కాదా అధ్యక్ష? వాస్తవానికి ఈ బిల్లు ద్వారా పోయి 42% రిజర్వేషన్ వస్తుందా అధ్యక్ష? గుండె మీద చేసుకొని చెప్పమని ఇక్కడ ఉన్న వాళ్ళని. ఇది సాధ్యమయ్యేదేనా? ఎంతవరకు సాధ్యమని చెప్పడం ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష. ఇది ప్రజలను మభ్యపెట్టడానికి కాకపోతే దేనికోసం అధ్యక్ష? ఇది రాజకీయాల కోసం కాదా అధ్యక్ష? వాస్తవానికి ఈ బిల్లు ద్వారా పోయి 42% రిజర్వేషన్ వస్తుందా అధ్యక్ష? గుండె మీద చేసుకొని చెప్పమని ఇక్కడ ఉన్న వాళ్ళని. ఇది సాధ్యమయ్యేదేనా? ఎంతవరకు సాధ్యమని చెప్పడం ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష. ఇది ప్రజలను మభ్యపెట్టడానికి కాకపోతే దేనికోసం అధ్యక్ష? ఇది రాజకీయాల కోసం కాదా?
అది 1 minute right, అది అయితే అదే బిట్టు కరెక్టే. కానీ ఆ రోజు అసెంబ్లీలో నేను మాట్లాడింది అది క్లియర్గా అర్థమైంది కదా.